జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
మదన్ ఒక్కరో మదన్ ఓ రాజా.
జోహార్ కామ్రేడ్ జై కోటంరెడ్డి, జై కోటంరెడ్డి, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
సైడ్ వెళ్ళిపోండి నాకు.
జై కోటంరెడ్డి, జై కోటంరెడ్డి, జోహార్
రా ప్రదీప్.
జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జై కోటంరెడ్డి, జై కోటంరెడ్డి, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జై కోటంరెడ్డి, జై కోటంరెడ్డి, జై కోటంరెడ్డి.
నీళ్ళు గొడుగులు ఎందుకు తీస్తారు? నీళ్ళు అట్ట కారుతుంటే.
మదన్ కెమెరా నడుస్తుంది, వీళ్ళు ఏంది మొబైల్
ఒక్క నిమిషం ఆగండి అన్న, పోయి
లైవ్ లో ఉందా?
ఏ మీ దగ్గర ఉన్నాడు
రా రా.
బాబాయ్, మీ దగ్గర.
ఏ అలీ రా, లైవ్ లో ఉంది, రా అలీ. పద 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 అట్లా లోపల. లైట్ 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 అంజే అంజే లైట్ అంజే.
మాదరం
రాయలసీమ అన్న
ఏం పేరు నాన్న మీ పేరు?
కుమార్ దేవ్.
కుమార్ దేవ్, కుమార్ దేవ్. ఎవరు? నీ పేరు నాన్న? నిఖిల్. కుమార్ దేవ్. నిఖిల్. మీ దేవుడమ్మా?
నిన్న ధైర్యంగా ఉంటే చనిపోయిన ప్రాణాన్ని
ఇంకా నేను ముందుకెళ్తాం, ముందు వేసుకో.
మేము తీసుకున్నాము. కాదంటే మూడు విషయాలు. ఒకటి, ఎవరైతే పెంచలయ్య గారిని దారుణంగా చంపారో వాళ్ళకి కఠిన శిక్షలు పడాలి, ఆ బాధ్యత నేను తీసుకుంటాను ఒకటి. రెండోది, పెంచలయ్య సావు అనేది ఒక ఆశయం కోసం చేసుకున్న సావు. గంజాయి అనేది ఈరోజు ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా ఒక ఊరు, ఒక జిల్లా, ఒక రాష్ట్రం అని కాదు, మత్తు పదార్థం మత్తు పదార్థాలు దేశానికి ఒక సవాలుగా మారింది. అలాంటి వాటి కోసం కేవలం అధికారులే కాకుండా అధికారుల సహాయ సహకారాలు తీసుకొని తాను కూడా జనాల్ని చైతన్యం చేసి వ్యతిరేకంగా పోరాడారు. కాబట్టి ఆశయం కోసం అందరం పోరాడాలి. పెంచలయ్య ఇచ్చిన స్ఫూర్తితో ఆ గంజాయికి వ్యతిరేకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారైనా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ గారైనా అందరూ, అదేవిధంగా అన్ని పార్టీలు, పెంచలయ్య గారు సిపిఎం పార్టీలో పనిచేస్తున్నటువంటి చురుకైన నాయకుడు. పెంచలయ్య సిపిఎం పార్టీ నేను కాదన్నా, నాకు కూడా వ్యక్తిగా చాలా సన్నిహితుడు. పెంచలయ్య నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా సొంత సమస్యలు కూడా అడగల, ఈ కాలనీ సమస్యలు అడగటం వచ్చాడు.
ప్రజా సమస్యల నుండి వచ్చారు సార్.
కాబట్టి రెండు, ఆశయం కోసం మన పని. మూడు, ఏదో పెంచలయ్య గారు చనిపోయారు, ఒకరోజు పరామర్శకు వచ్చాం, ఫోటో దండేసాం, నిరసన తెలియజేసాం అంటే సరిపోదు. మీ కుటుంబానికి అన్నీ పెంచలేదు కాబట్టి ఆ పెంచలేని లోటుని మేము అండగా నిలబడాలి. ఒక అన్న అనుకో, మన తోడబుట్టిన అన్న అనుకో, ఖచ్చితంగా అండగా నిలబడతాం.
పిల్లల్ని కూడా ఐఏఎస్, ఐపీఎస్ చేసి, పిల్లల్ని కూడా ఐఏఎస్ చేసి సమాజానికి సేవ చేయాలని చెప్పారు సార్.
అమ్మా ఏనాన్నా ఏం చెప్పాడు నాన్న?
ఐఏఎస్ అవ్వాలని చెప్పారు.
ఐఏఎస్ ఐపీఎస్ఆ?
ఐఏఎస్.
ఐఏఎస్ కావాలి. నీకేం చెప్పాడు నాన్న? ఐపీఎస్. ఒకరు ఐఏఎస్, ఒక ఐపీఎస్. ఇప్పుడు ఎన్నో క్లాస్ అయినా చదువుకుని నువ్వు?
Nine
ninth. మైదిలి. నువ్వు ఫిఫ్త్ మైదిలి. ఇప్పుడు అమ్మా
చిన్నప్పటి నుంచి ఉన్నారు సార్ వాళ్ళ బాధ్యతలు.
అమ్మా
మాకు సిద్ధాంతాలు అంటే చాలా గౌరవం సార్.
అమ్మా
సిపిఎంలో సిద్ధాంతాలు మర్చి వెళ్ళరు.
అవును
ఏ సిద్ధాంతాలు కూడా చేస్తారు అనేది తెలియజేస్తారు సార్. వాళ్ళు సిద్ధాంతాల నుంచి వాళ్ళకి వాళ్ళ ఆలోచన అంతే సార్.
అమ్మా అమ్మా
మంచి చేయాలని అనుకున్నారు సార్. మంచి చేయాలని చెప్పి ఆర్డిటి కమిటీ పెట్టి, మంచి చేయాలని చెప్పి ఆర్డిటి కమిటీ పెట్టి సీనన్న వాళ్ళంతా ప్రోత్సాహంతో అన్నీ ముందుకు తీసుకెళ్తున్నారు వీరన్న.
ఏమ్మా
సీనన్న వాళ్ళు కూడా బాగా నమ్ముతారు సార్. సిద్ధాంతాలను బాగా నమ్ముతారు సార్. ఇంట్లో నుంచే కాదు బయట నుంచి కూడా మంచి పెంచాలంటున్నారు. ఏదో ఒక మట్టి అవుతారు సార్ వాళ్ళు. మనలో చెడు ఎలాగ మనం బయటకు పంపిస్తామో బయటకు కూడా చెడును అలాగా ఎంకరేజ్ చేద్దామని ఉద్దేశంతో బయటకు వెళ్ళారు సార్ ఆయన. ఏ నిమిషం వంగ ఉన్నారు సార్. ఇంకంత ఎట్లా వస్తుందో కూడా తెలుసు సార్. అంత అన్ని మాటలు, అంత ఆలోచన, అంత బ్రెయిన్.
ఇప్పటికే చాలామంది అరెస్ట్ చేశాను నేను, మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాను.
ఎందుకంటే సార్
కఠిన శిక్షలు, దాంట్లో ఏం తేడా లేదు, నాది బాధ్యత.
ఖచ్చితంగా పంపాలి సార్. ఎందుకంటే.
రెండోది, కఠిన శిక్షలతో పాటు ఆ గంజాయి మీద ఇప్పటికే స్టార్ట్ చేసింది పోలీస్ యంత్రాంగం కూడా అన్ని చర్యలు తీసుకుంది. అటు నేనైనా కమ్యూనిస్ట్ పార్టీలైనా కలిసి వచ్చి అన్ని పార్టీలు, దీంట్లో పార్టీ భేదం లేదు, ఏ పార్టీ కలిసి వస్తారంటే ఆ పార్టీని తీసుకొని ఇంకా ఇప్పటికే దాని మీద పనిచేస్తున్నాం గంజాయికి వ్యతిరేకంగా, ఇంకా ఎక్కువ కష్టం చేస్తాం. అది పెంచలేక ఇచ్చేది వాళ్ళు. మూడు, మీ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీకి సంబంధించి చదువుల విషయం నేనే బాధ్యత తీసుకోవాలని మైథిలి స్కూల్ వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళు ఇంకా ఒక అడుగు ముందుకేసి, సార్ టెన్త్ క్లాస్ వరకు అవసరం లేదు సార్, ఇద్దరు బిడ్డలకి టెన్త్ క్లాస్ వరకు మేము ఉచితంగా చెప్తామని చెప్పారు. కాబట్టి వాళ్ళు టెన్త్ క్లాస్ వరకు పూర్తి బాధ్యత తీసుకుంటారు. రెండోది ఏంటంటే, ఈ టెన్త్ క్లాస్ దాకా కూడా వాళ్ళు ఎంతవరకు బాధ్యత తీసుకుంటారు, ఫీజులు అంతవరకు అంతే కదా, ఇతరత్ర ఏదైనా అవసరాలు ఉంటే నేను అండగా ఉంటాను. టెన్త్ తర్వాత మీరు ఏ కాలేజీ చెప్తే ఆ కాలేజీలో, మీరు ఏ కాలేజీ చెప్తే ఆ కాలేజీ, బహుశా అప్పటికి నేను ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఏదైనా కావచ్చు, ఆ బాధ్యత నేను అప్పచెప్తాను. దానికి నా ఇద్దరు కూతురుగా బాధ్యత అప్పచెప్తా. చెరువు బిడ్డని బాధ్యత తీసుకోమని వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. అది కాకుండా నేను కానీ నాతో పాటు పనిచేస్తున్నటువంటి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఒక పది లక్షల రూపాయలు డబ్బులు మీ కుటుంబానికి ఇస్తాను.
చిన్నమ్మ
అలాగమ్మా, ఓకే, తీసుకోండి. ఏమి నేను అన్ని ఇచ్చాడు అనుకోమ్మా. నా దీన్ని ఎవరన్నా జాగ్రత్త ఇంట్లో పెట్టినమ్మా, ఎవరు ఉన్నారమ్మా? నాకు ఫోన్ కావాలమ్మా.
ధనంజనా.
ధనంజయ.
ఫోను స్పెట్స్ రెండు కావాలి.
మా ఇంటికి బయటకు రాకూడదు సార్.
కాదమ్మా, దాని గురించి మర్చిపో.
వీళ్ళని చూసి వేరే వాళ్ళు భయపడి ఆగకూడదు సార్, ముందుకు వెళ్ళాలి.
అందుకే మా పోలీసుని డిఎస్పీ గారిని కూడా రమ్మన్నాను, సిఐ గారిని రమ్మన్నా, వచ్చిన్నారు, పోలీసు అంతా వచ్చింది. నీకే కాకుండా, నీ కుటుంబానికే కాకుండా ఎంటైర్ ఆర్డిటి కాలనీకి ఒక భరోసా ఇయ్యాలా, ఆర్డిటి కాలనీకి మీతో ఈ ప్రభుత్వం ఉంది, నేనుండా అని భరోసా ఇయ్యాలా అనే ఉద్దేశం మొత్తం పోలీసులు రమ్మన్నాను.
పెట్టండి శివ.
Hello, hi డాడీ.
పాపా పాపా
డాడీ.
అయింది, కాన్ఫరెన్స్ కలుపుతామా?
కాపుతాను.
నువ్వు కూడా కాన్ఫరెన్స్లో ఉన్నామా?
The person you are speaking with has put your call on hold. Please stay on the line. మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి. Hello daddy.
అమ్మా అయింది అయింది
హలో. ఆ డాడీ, చెప్పు డాడీ. ఆ డాడీ, చెప్పు డాడీ.
నాన్న, ఈ మధ్య మన కల్లూరు కల్లూరుపల్లి ఆర్డిటి కాలనీలో పెంచలే అని సిపిఎం పార్టీ నాయకుడు, నీకు నీకు తెలుసా?
ఆ తెలుసు డాడీ. ఆ ఆ తెలుసు డాడీ, నేను న్యూస్ లో చూసా.
న్యూస్లో చూసా. ఓకే, ఆ పెంచలే ఇంటికి వచ్చున్నాం మేము.
ఆ ఓకే ఓకే
పెంచలే వైఫ్ అక్క, పెంచలే కొడుకులు ఇద్దరు ఇక్కడ ఉన్నారు.
ఓకే
సరే, నా వైపు నుంచి, నెల్లూరు రూరల్ మన వాళ్ళందరి వైపు నుంచి మేము చేయాల్సిన ఆ ఫ్యామిలీకి అండగా మేము ఉంటాము. ఎందుకంటే పెంచలే పెంచలే చనిపోయాడమ్మా.
okay daddy.
పెంచలే చనిపోయిన తర్వాత ఏదో వచ్చాము పరామర్శించి వెళ్ళామంటే కుదరదు కదా.
అవును డాడీ.
కాబట్టి ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలా, ఆ చంపిన వాళ్ళ శిక్ష పడాలా, మూడు గంజాయికి వ్యతిరేకంగా అందరూ పోరాటం చేయాలా.
ఆ,
ఈ ఆలోచన జరిగితే ఆత్మశాంతి కలుగుతుంది.
అవును డాడీ.
పెంచలే ఇద్దరు కొడుకులకి పెంచలే ఇద్దరు కొడుకులకి ఒకరికి ఐఏఎస్ కావాలని, ఒక ఐపీఎస్ కావాలని చిన్నప్పటి నుంచి చెప్పేవాడు.
నేను ఓకే. ఉమ్,
మంచి ఇంటెలిజెన్స్ పిల్లలిద్దరు కూడా.
ఓకే.
ఇప్పుడు మైథిలీలు చదువుతున్నారు వాళ్ళు.
మైథిలి, ఓకే.
మైథిలీలు మైథిలీలు వాళ్ళతో మేనేజ్మెంట్తో మాట్లాడితే మనమే దాన్ని మొత్తం ఫీజులో కడతామని. లేదు సార్, మేమే టెన్త్ వరకు చెప్పేస్తాం, ఇబ్బంది లేదు. మా మా దగ్గర టెన్త్ ఎయిత్ కదా, ఒక అబ్బాయి నైన్త్, ఒక అబ్బాయి ఫిఫ్త్, టెన్త్ వరకు మేమే బాధ్యత తీసుకుంటాం అని చెప్పారు. సరే, వాళ్ళు ఫీజులు తీసుకున్నాం, మిగతా విషయాలు ఏమైనా ఉంటే ఆ బాధ్యత మనం తీసుకున్నాం. తర్వాత టెన్త్ తర్వాత టెన్త్ తర్వాత హలో పాప,
ఆ, చెప్పు డాడీ, చెప్పు డాడీ.
టెన్త్ తర్వాత నువ్వు ఒకరి బాధ్యత, వైష్ణవ్ ఒకరి బాధ్యత తీసుకోండి.
Okay daddy.
చెప్పు.
నువ్వు అంత దూరం చెప్పాల్సిన అవసరం లేదు డాడీ. ఆల్రెడీ మనం కొంతమంది చదివిస్తున్నాం కదా, వాళ్ళతో కూడా వీళ్ళకి కూడా హెల్ప్ చేద్దాము.
అట్లేమ్మా,
లేదు వాళ్ళకి కావాలంటే ఇప్పుడే వాళ్ళ ఎడ్యుకేషన్ కి, టెన్త్ తర్వాత ఎడ్యుకేషన్ కి ఎంతైతే అమౌంట్ అవ్వద్దో ఆ అమౌంట్ ఎఫ్డీ చేద్దాం అన్న కూడా చేసేద్దాం.
అది మాట్లాడే కుటుంబంతో మాట్లాడే చెప్తాను. అయింది.
నాకు తెలుసు డాడీ, అన్న ఎలక్షన్స్ ప్రచారం అప్పుడు కూడా కలిసా నేను.
నువ్వు కలిసావా?
అరవసీనన్న పరిచ పరిచయం చేశాడు ఆర్డిటి కాలనీకి వెళ్ళినప్పుడు.
ఎవరు?
అరవసీనన్న పరిచయం చేశాడు ఆర్డిటి కాలనీలో. చాలా మంచి వ్యక్తి అని అన్న కూడా చాలా సపోర్ట్ గా మాట్లాడారు. ఎప్పుడు అందుబాటులో ఉన్న వ్యక్తి అమ్మ, తప్పకుండా కలుస్తాను, మీరు ఏం టెన్షన్ పడొద్దని చాలా ధైర్యం చెప్పారు. నాకు బాగా గుర్తుండిపోయారు అన్న నాకు ఆ రోజు. నేను మళ్ళీ చూడలేదు. మొన్న న్యూస్ లో చూసి భయం వేసింది నాకు. పెంచలయ్య అనగానే నాకు పేరు గుర్తుంది. వెంటనే అరవసీనన్న నాకు ఫోన్ చేశా, అన్న ఏందన్నా ఆ రోజు మనం కలిసిన అన్నేనా అంటే అవునమ్మా అన్నారు. చాలా బాధ అనిపించింది. అంటే ఇంకేం అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏదో రకంగా హెల్ప్ చేయగలిగితే నాకు కూడా సంతోషంగా ఉంటుంది.
అదే చదువుకొని తీసుకోండమ్మా. అది ఎట్లా తర్వాత చేద్దామా, వైష్ణవి చెప్పినట్టు ఇప్పుడే ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం అనేది అది వాళ్ళతో మాట్లాడి తర్వాత చేద్దాం.
తప్పకుండా డాడీ. వాళ్ళ ఇష్టం డాడీ, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎట్లా నిర్ణయం తీసుకుంటే మనం అట్లా ప్రొసీడ్ అవుదాం.
అదే మన సిపిఎం మాదాల వెంకటేశ్వరన్న,
ఓకే.
ఓకే
కాయం సేనయ్య,
ఓకే
మన అరవ సేన అందరు ఇక్కడే ఉన్నామమ్మా.
ఓకే డాడీ.
తర్వాత ఒక్కసారి అక్కతో మాట్లాడతావా?
మాట్లాడతాను.
ఇద్దరు మాట్లాడండి, ఫోన్ ఇస్తున్నారు. చింకి, మా వైష్ణవి నన్ను లేడమ్మా,
డాడీ. ఉన్నాడు ఉన్నాడు డాడీ, ఒక నిమిషం ఇస్తున్నా.
నీ అత్త అత్త మాట్లాడిన తర్వాత నన్ను నా ఫోన్ ఫోన్ ఇవ్వండి, మళ్ళీ వస్తాను.
సరే సరే.
మాట్లాడు, మా అక్కతో మాట్లాడు.
హలో హలో అమ్మా, నేను నమస్తే అమ్మా, మిమ్మల్ని చూశాను నిన్న న్యూస్ లో చూశాను.
నమస్తే మేడం.
నేను మీరు చాలా బాధపడుతున్నారు అంటే చాలా ధైర్యంగా కూడా ఉన్నారు మీరు. మీకు నిజంగా అంటే మీ మీ మంచి ఆ దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి మీ పిల్లలకి. మీరు చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధైర్యంగా ఉండండి. అంటే చెప్పడం అంత ఈజీ కాదు ధైర్యంగా ఉండడం, కానీ మీకు ఆ ఇద్దరు పిల్లలు మీ వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది, మీరు చాలా బాగుంటారు. అన్న ఆశయాల కోసం పోరాడుతున్నాం అని చెప్పారు. అది చాలా అసలు అది ఎవరికి అందరికీ సాధ్యం కాదు అంత ధైర్యంగా పోరాడడం. ఆ దేవుడు మీకు ఆ ధైర్యం ఇచ్చాడు. ఆ దేవుడు మీరు మీ అందరూ ఉన్నాం, మీరు ధైర్యంగా ఉండండి, మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. మా- మా- మీ సొంత కుటుంబం అనుకోండి. ఏ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మేము ఉంటాం మీకు అండగా. సరే.
నవీన్,
డాడీ.
నవీన్, ఈ అబ్బాయి కుమార్ దేవ్ అని ఇప్పుడు నైన్ చదువుతున్నాడు. ఆ అబ్బాయికి ఐఏఎస్ చేయాలని వాళ్ళ నాన్న కోరిక. నీకు ఆ సివిల్స్ లో ఆ లైన్ లో బాగా టచ్ ఉంది కదా, అందుకోసం వాడు తర్వాత కొంచెం ఈ పెద్ద కర్మ అంతా అయిన తర్వాత కొంచెం వాళ్ళ నెంబర్ ఇస్తా నీకు. ఆ అబ్బాయితో ఆ అబ్బాయితో నువ్వు మాట్లాడి గైడ్ చేస్తుండు. అంటే ఇక్కడి నుంచే ఒక బేస్ ఏర్పడాలి కదా.
అది
Right time, ninth class right time.
Ninth class right టైమా?
Right time.
అదే అమ్మా, నీకు కర్మంతరాన్ని అయిన తర్వాత నీకు అరవ సీను అటాచ్ చేస్తాడు అబ్బాయిని, కుమార్ దేవుని.
Okay.
రెగ్యులర్గా టచ్లో ఉండి కొంచెం గైడ్ చేస్తా. ఇప్పటి నుంచి బేస్ అయింది. తర్వాత ఇప్పుడు క్యాంపులు, వెకేషన్ క్యాంపులు అవి పెడుతుంటారు కదా, స్టడీ క్యాంపులు,
Study camps.
వాటిని ఎక్కడైనా సరే.
Sure మా, నేను అటాచ్ చేస్తాను మా కుమార్కి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. చదువుని బాధ్యత తీసుకోండి అమ్మా, నీది ఒకరిని, అయింది కూడా ఒకరిని.
అంతే, షూర్ షూర్.
ఓకే ఓకేనమ్మా, ఓకేనమ్మా, ఓకే.
Okay daddy.
నా రెండో అల్లుడు రెండు సార్లు సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్ మిస్ అయ్యింది. నేను నా రెండో పాప హస్బెండ్ రెండు సార్లు ప్రిలిమ్స్ సక్సెస్ అయ్యాడు, మెయిన్స్లో మిస్ అయ్యాడు. కొంత ఆ ఫీల్డ్లో నాలెడ్జ్ ఉంది. ఈ కర్మంతరం అంతా అయిపోయినాయి, నేను నేరుగా అటాచ్ చేస్తాను. నైన్త్ క్లాస్ రైట్ టైం అని చెప్తున్నాను. ఇక్కడి నుంచి ఒక బేస్ పడాలి కాబట్టి ఈ హాలిడేస్లో కొంచెం క్యాంప్స్ ఉంటాయి మానసిక, వాటన్నిటిలో కూడా చేస్తాను. ఎట్ ఎనీథింగ్ ఏదో వచ్చాము పోయాము మాటలు చెప్పాము కానీ వ్యతిరేకం. నేను మాట చెప్తున్నా తేడా లేదు. ఎందుకంటే ఇంకా ఇంట్లో సమాజంలో చాలా మంది ఉన్నారు, అందరికీ చేయాలని కోరుకుంది, అంత శక్తి నాకు లేదు. కానీ పెంచలే గారితో డిఫరెంట్. ఒక కారణం కోసం, పది మంది కోసం ప్రభుత్వాలు ప్రభుత్వాలే గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంటే, గంజాయికి వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటుంటే తాను ఒక వ్యక్తిగా ఆ పని ప్రయత్నించినాను. కాబట్టి పెంచలే మరణాన్ని ప్రత్యేకంగా చూడాల్సిందే. మీ కుటుంబానికి మేము కానీ అండగా లేకపోతే అయిపోయిన తర్వాత వదిలేస్తే ఇంకా పెంచలేరు పుట్టరు. ఏమైందిరా పెంచలేదు అనుకుంటారు, ఎవరు నిలబడ్డారు అనుకుంటారు. అది కాకుండా ఒరే ఒక కారణం కోసం మనం పోరాడితే మనకేదైనా జరగరాని జరిగితే, జరగాలని కాదు, జరగరాని జరిగితే మనతో సమాజం ఉంటుంది అని నమ్మకం కలిగించాలంటే ఖచ్చితంగా ఉండాల్సింది. ఇంకేదైనా మీరు ఏదైనా చెప్పండి అమ్మా. ప్రభుత్వ పరంగా కూడా ఆల్రెడీ ఇప్పటికే chandrababu naidu గారు మాతో మాట్లాడారమ్మా, లోకేష్ గారు మాట్లాడారు, తర్వాత వంగలపూడి అయితే హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడారు. ఆల్రెడీ నేను మన పార్టీ వాడికి ఇప్పుడు అప్డేట్ చేస్తున్నా. ప్రభుత్వ పరంగా కూడా రావాల్సినటువంటి అన్నీ కూడా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. మూడైతే మీకు మాట ఇస్తున్నా. ఒకటి, వాళ్ళు కఠినంగా శిక్ష పడుద్ది. రెండు, మీ కుటుంబానికి అన్ని రకాల అండగా ఉంటాం, మీరు ప్రయోజకులైన దాకా మేము అండగా ఉంటాం. అదేవిధంగా మూడోది, ఈ గంజాయికి వ్యతిరేకంగా పెంచల గారి పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని మేము C P M party, Telugu Desam, C P M, Janasena, B J P కలిసి వచ్చి ఎన్ని పార్టీలు వస్తాయి, ఏ పార్టీ వచ్చింది అందరినీ కలుపుకొని పోరాటం చేస్తాం. ఓకేనా? ఆర్డిటి కాలనీలు భయపడాల్సిన అవసరం లేదు, నీకు అన్ని రకాల ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది, అది చూసుకోవాలి. ఈ సంఘటన జరగకూడదు, జరిగింది దురదృష్టం. మేము ఏదో మాటలు చెప్పొచ్చు, ఆ బాధ మీకు మీకు తెలుసు ఎక్కువ, అయినా ధైర్యంగా ఉండండి. ముఖ్యంగా నువ్వు మరి ధైర్యంగా ఉండాలి, ఇంటికి పెద్ద బయట ధైర్యంగా ఉండాలా, ఓకేనా? కుమార్ దేవ్ ఓకే, నిఖిల్ ఏమన్నా కొంచెం మాట్లాడమ్మా, చెప్తాను.
అంతే సార్. నా ఆశయం మాత్రం నెరవేరాలి సార్. నా ఆశయం మాత్రం నెరవేరాలి సార్.
అంతే.
అడ్డం
మీరేమవుతారమ్మా?
కమిటీ మెంబర్లు మిగతా కమిటీ కూడా తోడుగా, మిగతా ఉన్న తొమ్మిది మంది కమిటీ కూడా తోడుగా వస్తే ఇంకా ముందుకెళ్తారు, ఇంకా
ఇక్కడ లైవ్ లో ఉంది.
ఖచ్చితంగా
ధైర్యంగా ఉంటారు. ధైర్యం ఇచ్చి ఆయనే వెళ్ళిపోయాడు. ఇక మీద ఆ తొమ్మిది మందికి ధైర్యం ఉండాలంటే మీరు తోడు ఉండాలి, పోలీసుల సహారం ఉండాలి.
ఖచ్చితంగా
ఆ తొమ్మిది మందికి మీరు ధైర్యం చెప్పాలి, వాళ్ళ ప్రాణాలకి మీరు తోడు ఉండాలి.
ఓకే ఓకే, ఖచ్చితంగా ఖచ్చితంగా.
వాళ్ళకి ఏం కాకుండా చూడమని మనం
ముందుగా ఉన్నారు సార్ పోలీసులు.
అదే పెంచలే గారు బతుకున్నప్పుడే ఇక్కడ పోలీసులు పంపించానమ్మా.
ఉన్నారు సార్. ఉన్నారు సార్. సీనన్న గుడి దగ్గర ఉన్నారు పోలీసులు, తోడుగానే ఉన్నారు సార్.
పోలీసులు పోలీసులు పంపించాను, అవగాహన శిబిరాలు పెట్టాము. అదే కదా వాడు కడుపు మంట, వాళ్ళ
కఠినంగా శిక్షించండి
అవును సార్.
బాధ అదే కదా.
సార్ వాళ్ళు మాత్రం.
అవును సార్.
ఇప్పుడు పోలీసు ఎలా సపోర్టుగా ఉంది, ఎవరికి సపోర్టుగా ఉంది? గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళకి సపోర్టుగా ఉంది. కాబట్టి వాళ్ళు గుక్క తిప్పుకోలేక కడుపు మండి ఇదంతా పెంచలే వల్లే కదా, పెంచలే ఎమ్మెల్యే కాడికి పోవటం, పోలీసు వాళ్ళు వచ్చేడా వాళ్ళకి అండగా నిలబడటం, గంజాయికి వ్యతిరేకంగా ఎవరైతే పోరాడుతున్నారో అండగా నిలబడటం, ఈ గంజాయి బ్యాచ్లు ఊపిరి తట్టుకోలేక ఆక్రోశం కడుపు మంట పెంచలే బలిగుంది. వాళ్ళ కళ్ళకి పెంచలే కనపడ్డాడు. ఖచ్చితంగా దాంట్లో ఏం తేడాలా, తొమ్మిది మందికి కాదు, entire R D T colony, R D T colony మొత్తానికి నా సపోర్ట్ ఇప్పుడు ఉంటుంది. ఇక్కడనే కాదమ్మా, ఎక్కడైనా సరే, ఆర్డిటి కాలనీ కాదు, ఇలాంటి ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. నెల్లూరు రూరల్లో ఒక ఏడెనిమిది ప్రాంతాలు ఉన్నాయి. ఆ ఏడెనిమిది ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టున్నాం తల్లి. చాలా వరకు కంట్రోల్ చేసాం, ఇంకా వంద శాతం కంట్రోల్ కాల అవద్ది, చేయిస్తాను దాంట్లో తేడా. పోలీసుల సహకారంతో ప్రజా ఉద్యమం నిర్మించబోతున్నాం. ఒక వారం రోజుల్లోనే సిపిఎం పార్టీ నాయకులతో మాట్లాడి, సిపిఐ అందరితో మాట్లాడి, మొత్తం అందరితో కూడా మాట్లాడి, కలిసి వచ్చే అన్ని పార్టీలు కలుపుకొని, ప్రజా సంఘాలతో మాట్లాడి, మేధావులతో మాట్లాడి, ఒక ప్రత్యక్ష పోరాటం పోలీసుల సహకారంతో ప్రత్యక్ష పోరాటం. ఎందుకంటే ప్రజల మద్దతు ఉంటే ఏదైనా సాధ్యం అవుతుంది, ప్రజల మద్దతు లేకుంటే సాధ్యం కాదు. ఖచ్చితంగా ప్రజల మద్దతు కూడగట్టి చేస్తాను తల్లి, మాట చెప్తున్నా. ఓకేనా? రైట్ అన్న, రైట్.
రాజా.
నెట్.